హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ happy Sunday అండి. అందరూ రిలాక్స్గా ఉన్నారా? హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా అండి సండేని? సండే వస్తే ఆడవాళ్ళకు ఉరుకులు పరుగులు తగ్గుతుంది, అలాగే మగవాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. ఆడవాళ్ళకి ఎప్పుడు వర్క్ ఉన్నా కానీ సండే అనగానే అంటే ఆదివారం అనగానే కొంచెం రెస్ట్ దొరుకుతుంది అని ఫీల్ అవుతారు కదా. ఇదైతే మా ఆడపడుచు అంటే మా వారికి అక్కగారి ఊరండి, రెండో అక్క వాళ్ళ ఊరు. వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలండి ఇవి. మునగ చెట్టు ఉందండి వాళ్ళకి. కాయలు చూడండి ఎలా ఉన్నాయో, పెద్ద సైజు కాయలు కదా, చాలా పొడవుగా వస్తున్నాయండి. చెట్టు నిండా కాయలుగా పిందెలు అంటే అండి, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. కాయలు అయితే కొంచెం ఇంచుమించు ఎంత పొడవు ఉన్నాయో చూడండి కాయలు. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. వాళ్ళు మిద్ది పైన పెట్టుకున్నారు డ్రాగన్ ఫ్రూట్. ఇదిగోండి పండు కూడా ఒకటి కాయ వచ్చింది చూడండి. అప్పుడప్పుడు ఒకటి రెండు అలాగ వస్తూ ఉంటాయంట. అవన్నీ మాగనిచ్చి అంటే పండు మాగిన తర్వాత ముగ్గిన తర్వాత వీళ్ళే తినేస్తున్నారు. నేను నాకు కూడా భాగం కావాలని అడుగుతూ ఉన్నాను. ఇదిగోండి వాళ్ళ ఇంటి పైన మొక్కలండి ఇవి. చాలా నేల ఎక్కువ ప్లేస్ ఎక్కువగా ఉందండి, అక్కడ పెట్టుకున్నారు మొక్కలు. మా అబ్బాయికి అల్లుడికి అంటే చా మొక్కలంటే చాలా ఇష్టం అండి. పెద్ద అల్లుడికి. చిన్న అబ్బాయి కూడా చేస్తాడు కానీ తక్కువ. మొక్కలు బాగా ఇంట్రెస్ట్గా పెంచుతారు చూడండి. విలేజ్ వాతావరణం అంటే విలేజ్ వాతావరణమేనండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఒకసారి వెళ్ళినప్పుడు పూర్తి లైవ్ చేస్తాను చూస్తారు కానివ్వండి, చాలా బాగుంటుందండి విలేజ్. పక్కనే చెరువు గట్టు చాలా సూపర్గా ఉంటుందండి చెరువు గట్టు. అందులో పూలు అంటే తామర పువ్వుల కొలంలాగా ఉంటుందండి చెరువులో. తామర పూలు బాగా సింగారంగా అంటే సుందరంగా పూసేసి ఉంటాయి. ఇక్కడ చూడండి మొక్కలు, అన్ని రకాల మొక్కలు అండి. ఇది అదేంటి మార్నింగ్ రోజ్ అంటాం కదా, ఆ మొక్క అండి ఇది. చిన్నదిగా ఉండింది, ఇప్పుడు చూడండి ఎంత పెద్దదిగా అయిపోయిందో. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి వెదర్. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది చెరువు అండి. చాలా చాలా అందంగా కనిపిస్తుందండి చూసే వాళ్ళకి కానీ అక్కడ గడప గడపాలే కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చెరువు గట్టు గాలి, అటు ఇటు వాతావరణాలు చాలా మంచిగా అనిపిస్తుందండి వీళ్ళ ఊరు. అంతే ఆప్యాయత కూడా ఉంటుంది. అక్కడ ఉండే మా వ్యక్తులు అంటే మనుషులు చాలా ఆప్యాయంగా చూస్తారు. ఇదిగోండి బ్యాగుల్లో కూడా పెట్టేశారు చూడండి, బ్యాగు మొక్కలు రోజా మొక్కలు తెచ్చిపెట్టారు. పువ్వులంతా పూస్తూ ఉంటాయి. ఇదండి ఇటు పక్క వాతావరణం అండి. ఇటు సైడ్ వాళ్ళ ఇంటికి ఇటు సైడ్ ఇది ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుందండి, మొక్కలు బాగా పెట్టుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వీళ్ళ విలేజ్ అయితే. ఒకసారి మనం వెళ్ళినప్పుడు లైవ్ చూద్దాంలేండి. ఇదిగోండి ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ మన డ్యూటీ అండి ఇది. ఉదయాన్నే లేసామనుకోండి ఏదో ఒక పని ఏదో ఒక పని ఉండనే ఉంటుంది కదా. ఉదయాన్నే లేయంగానే ఇలా స్టవ్ క్లీన్ చేసుకోవడం అండి. స్టవ్ క్లీన్ చేసుకోవాలి అంటే ఉదయాన్నే ఇంక టీ టిఫిన్లు పని ఉంటుంది కదండి. అమ్మాయి ధనం వస్తుంది, వచ్చి ఇల్లు చిమ్ముతోందండి. నేనైతే ఈ లోపల ఇది క్లీన్ చేశాను, ఎంత స్టవ్ అంతా రుద్ది క్లీన్ చేశానండి. చాలా చాలా ఓపిక ఉండాలండి. ఉదయాన్నే నిద్ర టైం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు లే బుద్ధి కాదు. ఆరుకు ముందే వచ్చేస్తుంది అమ్మాయి, ఐదున్నర, ఐదు ముక్కాలు, ఆరు. ఒక్కొక్క రోజు రాత్రి నిద్ర పట్టదు కదండి. అలాంటప్పుడు ఉదయాన్నే లేవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది నాకు. కానీ లేసామనుకోండి త్వరగా పని అయిపోతుంది, కొంచెం రెస్ట్ కూడా ఉంటుంది. అయితే సండే కదా ఈరోజు, కొంచెం ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పడుకునేసానండి. వచ్చి ఎందుకో బాగా నిద్ర వచ్చినట్టు అనిపించింది. నైట్ తేలిగ్గా ఉంటుంది కదా, లేటుగా పడుకో. ఒక్కొక్క రోజు నిద్ర పట్టినప్పుడు సెల్ చూసుకుంటూ అలాగిలాగా తేలిగ్గా గడిపేస్తాను. అలాంటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. స్టవ్ చుట్టూ కడుక్కొని ఇదంతా క్లీన్ చేసుకొని అంతా సర్దుకునేసరికి ఆ అమ్మాయి పని కూడా అయిపోతుంది. ఎక్కడ అక్కడ ఉంటాయండి. ఎంత శుభ్రంగా పెట్టాలనుకున్నా కానీ ఒక్కొక్కసారి లైవ్ అయి అంటే క్లాస్ లైవ్ అయిపోగానే క్లాస్కి వెళ్ళి వస్తాను. వెళ్ళి రాగానే టిఫిన్ అరేంజ్ చేస్తాను. టిఫిన్ రెడీ అయిపోయిన తర్వాత ఇంక తినేసి కొద్దిసేపు అటు ఇటు మాట్లాడుకొని వెళ్ళి పడుకునేస్తూ ఉంటారు. మా వారైతే టీవీ అండి పదకొండున్నర పన్నెండు వరకు కూడా చూస్తూ ఉంటారండి. వాళ్ళకి టీవీ బాగా అలవాటు. నేనైతే ఇంక తినేసారంటే ఇంక నేను ఉండలేనండి, ఎక్కువసేపు కూర్చోవాలి ఉండలేను కదా నా హెల్త్ ఇష్యూ వల్ల. వాళ్ళకేం చెప్పేసి నేను వచ్చి పడుకునేస్తూ ఉంటాను. పడుకొని సెల్ చూస్తూ చూస్తూ అలాగ నిద్రలోకి వెళ్ళిపోతాను. లేదంటే క్లాసెస్ ఉంటాయి కదండి, ఆ బుక్స్ చదువుతూ పడుకుంటాను. ఎలాగ సౌకర్యంగా ఉంటే అలాగ. ఇదిగోండి నేను స్టవ్ కడుగుతున్నాను కదా, ధనం వచ్చేసింది, అంట్లు కడుగుతుంది. అతను స్టాండ్ పెట్టుకునే లోపు నేను అదంతా క్లీన్ చేసేస్తానండి. ప్రతిరోజు నా దినచర్య అండి అది. ఆ స్టవ్ కడగడము, ఆ టీ రెడీ చేయడము. ఉదయాన్నే నిద్ర లేవంగానే నాకు ఇలాంటి పనులు ఉంటాయి. అవన్నీ ఎక్కడక్కడ సర్దుకోవడం పెట్టుకోవడము అలాగ ఉంటుందండి. ఇదిగోండి పాలు కూడా ఫ్రెష్ పాలు, నిన్నటి పాలు ఏమో ఉంటే వేడి చేస్తున్నాను. టీ పెట్టిచ్చేస్తే ఇంకా ఫ్రెష్ పాలు కాచి మీగడొస్తుంది కదండి ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని అలా ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రతిరోజు డ్యూటీలండి, ఇవే డ్యూటీలు మనకు కదా. ఆడవాళ్ళకి బయట మగవాళ్ళు వెళ్ళి డ్యూటీలు ఎలా చేసి వస్తారో మనకి ఇంట్లో రొటీన్ వర్క్ ఇలాగుంటుంది. ప్రతిరోజు అండి ఇదే దినచర్య రొటీన్గా నడుస్తూ ఉంటుంది. పాలు ఇటుపక్క టీ పెట్టానండి, అమ్మాయికి టీ ఇస్తాను ధనమ్మకి మార్నింగ్ టైంలో వచ్చినప్పుడు. ఖాళీగా పాపం నాలుగుకే లేచి స్నానం చేసి వచ్చేసి ఇంకొక ఇంట్లో చూసుకొని ఇక్కడికి వస్తుందని చెప్పాను కదా. కాబట్టి పాలు అంతా ఉంటాయి కాబట్టి మన ఇంట్లో ఎప్పుడూ కూడా టీ అమ్మాయికి పెట్టిస్తాను. ఎట్లా ఇంకా మా వారికి అంటే నాన్నగారికి పాలు కల్పిస్తాను కదా, హార్లి హార్లిక్స్కి బదులు షుగర్ కంప్లైంట్ ఉంది కదా, అలా హార్లిక్స్ వాడకుండా వేరే విటమిన్ పౌడర్ కల్పిస్తానండి పాలల్లో. ఇంకిద్దరికి టీ అయిపోగానే ఒకవేళ మా వారు లేచి ఉంటే కొబ్బరికాయ కొబ్బరి నీళ్ళు కొట్టిస్తారు నాకు. అంటే కాయ కొబ్బరికాయ వేరే ఎర్రనీళ్ళ కాయలు కొట్టి ఉంటే ఒకటో రెండో కొట్టిస్తారు. ఆ నీళ్ళు నేను తాగుతాను. వీళ్ళు నా రొటీన్లో వీళ్ళు టీ తాగుతారు ఒకరు, ఒకరేమో పాలు తాగుతారండి. ఇదండి మా దినచర్య. ప్రతిరోజు అలవాటుగా జరిగే దినచర్య ఇదే ఉంటుంది. కాకపోతే కొంచెం ఒక పని ముందు ఒక పని వెనకాల అన్నట్టుగా చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. అమ్మాయి వెళ్ళంగానే ఇంక నేను స్నానానికి వెళ్ళిపోతాను. స్నానం చేసి ఒక్కొక్క రోజు అమ్మాయి రాకముందే నిద్ర పట్టకపోతే స్నానం చేసి రెడీగా కూడా ఉండిపోతాను. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అండి. హెల్త్ ఇష్యూలు ఉన్నాయంటే ఇంక తప్పదు, ఒక్కొక్క రోజు కొంచెం లేటుగానే లేస్తూ ఉంటాను. అమ్మాయికి టీ పెట్టిచ్చేస్తాను, నేను మాత్రం గమ్ముగా పడుకొనే ఉంటానండి. తర్వాత లేచి పనులు చేసుకుంటాను, మిగతా పనులన్నీ అలాగుంటుంది. ఈరోజైతే అమ్మాయితో మాట్లాడుతూ పాలు వేడి చేసేసాను, ఒక పక్క టీ పెట్టేశానండి. టీ పెడుతూ పౌడర్ కలుపుదామని, ఇంక మా వారికి పౌడర్ కలపాలి కదండి. ఇదిగోండి విటమిన్ పౌడర్ ఇది. ఇది ఒక స్పూన్ పౌడర్ వేసానంటే ఒక గ్లాసుకి పాలు కల్పిస్తానండి, కొలతలాగా. అది అలవాటుగా చేసేసే పని. అదిగోండి ఆ వేడి పాలు పోసామంటే ఆ పౌడర్ కొంచెం గడ్డగట్టినట్టుగా అవుతుంది. అందుకని కొంచెం స్పూన్తో అలా కలిపి అటు పెట్టేస్తే వాళ్ళు వచ్చి తాగేస్తారండి. అన్నీ మనం పంక్చువాలిటీ ఎక్కువ అండి మా వారికి. అన్నీ కరెక్ట్గా ఏ పనికి ఆ పని ఆ టయానికి జరిగిపోవాలి. కొంచెం అటు ఇటు అయినా ఒప్పుకోరు. కొంచెం ఆ టైంలో నాకు ఇబ్బంది అనిపించినా కానీ ఆయన చేసే పద్ధతులు నాకు మంచిగానే అనిపిస్తాయి. అలాగే లేచి చేసేసామనుకోండి మన పనులన్నీ కూడా అయిపోతాయి కదా. బద్దకించి పడుకున్నాము అంటే అలాగే పడుకొనే ఉంటాము, పనులన్నీ లేట్ అయిపోతాయి. చిరాకు వచ్చేస్తుంది నాకైతే. మామూలు రోజువారీ పనులు పెండింగ్ పడిపోయి మళ్ళీ చేసుకుంటూ ఉన్నామనుకోండి టైం అయిపోయిన తర్వాత బాగా చిరాకు వచ్చేస్తుంది. అందుకని ఓపిక చేసుకొని నేనే లేసేస్తూ ఉంటానండి. ఈ అమ్మాయితో మాట్లాడుతూ టీ పెట్టేస్తూ పాలు కలిపేస్తున్నానండి. పాలు అయితే ఇటుపక్క ఫ్రెష్ పాలు చాలా టీ కనేసి కొద్దిగా ఇందులో ఒప్పుకున్నానండి. ఇలాగుంటుందండి మా దినచర్య. మీరైతే ఏం చేస్తుంటారు? నిద్ర లేవంగానే ప్రతి ఒక్క స్త్రీకి అంతే కదండి, వెళ్ళిపోయి ఆ పని ఈ పని వంటింట్లోనే కదా ప్రతి స్త్రీకి. ఇదిగోండి వేడి పాలు పోసానా, కొంచెం గడ్డ కట్టినట్టుగా అయింది. అది స్పూన్తో కలిపేస్తే నీట్గా కలిసిపోతుందండి. అది చాక్లెట్ ఫ్లేవర్, ఇది టేస్ట్గా ఉంటుందండి. పాలలో పౌడర్ కలుపుకొని తాగామంటే. ఇదిగోండి టీకి రెడీ చేశాను. ఒక కప్పు టీనే కదా, మామూలుగా రెండున్నర కప్పు ఉన్నాయండి. ఇదంతా ఉడికేసరికి ఒక టప్పు ఒక కప్పు టప్పు కాదు ఒక కప్పు టీ మాత్రమే మిగిలింది. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడే పౌడర్ వేసాను కదా, కొంచెం ఉడికిందంటే కలర్ వచ్చేస్తుందండి. ఇదిగోండి ఉడుకుతుంది. ఆ తర్వాత మన రొటీన్ పనులండి, ప్రతిరోజు ఉండే పనులే కదా. అంట్లుగా ఈరోజంతా నా దినచర్య ఎలా ఉంటుందని చూపిస్తున్నానండి. నిన్న కూడా చెప్పాను కదా కొన్ని. ఇదిగోండి ఈరోజు మళ్ళీ స్నానం చేసి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకా స్టవ్ ఇడ్లీకి పెడుతున్నానండి టిఫిన్కి. ఈరోజు కొంచెం లేటుగా పడుకున్నానని చెప్పాను కదా, అమ్మాయి ధనం వెళ్ళిపోయిన తర్వాత పడుకునేసాను నేను. ఒక అరగంట నిద్రపోయా. అంటే అదొకలాంటి తలనొప్పి, తలంతా తిరుగుతూ ఉన్నట్టు ఫీలింగ్ అండి. అందుకని పడుకునేసాను. ఎట్లయితే అయింది అనేసి మా వారు పడుకున్నారు, ఇంక పడుకున్నా. లేసి వచ్చి ఇంక స్నానం చేసి వచ్చి ఇడ్లీ పెడుతున్నానండి. ఇడ్లీ చట్నీ కారం అండి కాంబినేషను. చట్నీకి చూపెట్టాను అనుకుంటాను, చట్నీకి కారంకి చూపెట్టలేదు, ఇంకొకసారి వీడియో తీసి పెడతానండి. ఇదిగోండి ఇడ్లీ మూడు ప్లేట్లు అండి, మా వారికి, నాకు, మా బాబుకి. ఈరోజు సండే కదా, అందులో రేపు జన్మాష్టమి, రేపు కూడా ఇంట్లోనే ఉంటాడండి అబ్బాయి. కొంచెం నాకు వర్క్లో హెల్ప్ చేస్తాడండి. మూడ్ ఉండాలి అబ్బాయికి, లేదంటే చెయ్యాలి అంటే బాగా చేస్తాడు పనులు, హెల్పింగ్ అమ్మకి. లేదు చేయను అన్నాడంటే ఇంకేది చేయను అనడు, ఎప్పుడు అలా సైలెంట్గా టీవీ చూసుకుంటూ ఉంటాడండి. ఇద్దరు అంతే, పిల్లలు ఇద్దరు కూడా ఖాళీ దొరికిందంటే టీవీ, బయట ప్రపంచంతో సంబంధం లేనట్టు ఉంటారండి ఇద్దరు. వీడంటే చిన్న అబ్బాయి అయినా బయట తిరుగుతాడు, కానీ మా పెద్ద అబ్బాయి వచ్చాడంటే పూర్తిగా ఇంట్లోనేనండి. సరుకులు ఏమన్నా కావాలంటే మాత్రమే బయట వెళ్తాడు, లేదంటే ఇంకా ఇంట్లోనేనండి. అయినా మగ మగపిల్లలు చెప్తారు కదా, తిరిగి చె ఏదో సామెత ఉంది, ఆడపిల్లలు తిరిగి తిరిగి చెడిపోయినారు, ఆ మగవాడు తిరక్క చెడిపోయినాడు అనేది అమ్మ చెప్పేది, మా అమ్మ సామెత. అలాగే మా అబ్బాయిలు ఇద్దరూ మంచిగా అలవాట్లేనండి, ఎవరికి చెడు స్నేహాలు చెడు అలవాట్లు అట్లా ఏమీ ఉండవు. పెంచేదేమో క్వైట్గానే పెంచాను, కాకపోతే కోపం ఎక్కువండి ఇద్దరికి. కొంచెం కోపంగానే ఉం ఏదన్నా జరగలేదు అనుకోండి అప్పుడే కోపం వస్తుంది. అది ప్రతి ఒక్కరిలోనూ ఉండేదే కదండి. కాకపోతే నేను అందరినీ బ్యాలెన్స్ చేయాలి, వాళ్ళ కోపం రాకుండా చూసుకోవడానికి వాళ్ళకి ఇష్టమైన వంటలు చేసి పెడుతూ ఉంటాను. ఓ నా ఓపికను బట్టి వాళ్ళకి నచ్చినవి చేస్తూనే ఉంటానండి. ఇదిగోండి ఇడ్లీ పెడుతున్నాను కదా, ఇడ్లీకి బాగా రఫ్ చేశానండి పిండి, ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడే తీశాను. మర్చిపోయిన పిండి బయట తీసి పెట్టేసి ఉంటే ఉదయాన్నే లేచినప్పుడు బాగుండేది, మర్చిపోయినానండి. ఇడ్లీ అనుకోలే నేను, ముందు ఏదైనా ఉప్మా చేద్దాం అనుకున్నా, ఇంక సండే కదా, ఉప్మాలు నిన్న కూడా బొరుగులు ఉప్మా చేశాను కదా, ఇంకెక్కడ అనేసి ఇడ్లీ పెడుతున్నాను. అందుకే బాగా రఫ్ చేశానండి, కొంచెం బాగా స్మూత్గా వస్తాయేమో, పిండి గట్టి పడిపోయి ఉంటుంది కదా.
బాగా రఫ్ చేస్తే కొంచెం స్మూత్గా వస్తాయి ఇడ్లీలను. బాగా కలిపానండి పిండి. ఇదిగో నాకు లెఫ్ట్ హ్యాండ్ అంటే ఎడం చేయి కొంచెం షివరింగ్ అండి. కుడి చేయి కూడా ఉంది కానీ అంతగా ఉండదు. నా నర్వ్స్ వీక్ వీక్నెస్ వల్ల అలాగ వచ్చేసిందండి. మా వాళ్ళకంటే నాతో నాకు ముందు పుట్టిన వాళ్ళందరికీ కూడా ఉందండి నర్వస్ నర్వస్ ప్రాబ్లము. కాకపోతే నాకు రాదు అనుకున్నా నేను, కానీ నాకు కూడా అటాక్ అయిపోయింది. అమ్మ సంతానం ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చేసిందండి షివరింగ్ ప్రాబ్లము. ఇదిగోండి ఇడ్లీ పెండు ఇడ్లీ స్టవ్ పెట్టేసాను, ఇడ్లీకి పెట్టేసాను. ఇంకా చట్నీకి ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఈ మిగిలిన పిండి అంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను క్లీన్ చేసి. ఇంకా లేదంటే అది పుల్లగా అయిపోతుంది కదండి. రోజు నా దినచర్యలు ఇలా రొటీన్గా జరుగుతూ ఉంటాయండి. పక్కన చూడండి వాటర్ can, అదే నీళ్ళు అమ్మేవాడు, తాగే నీళ్ళు అమ్ముతారు కదా ట్యాంకర్లో, వాళ్ళ గోల చూడండి. సండే కూడా కాదండి, రోజుకి ఒక్కొక్క ఒక్కొక్క బ్యాచ్ ఒక ఒక అతనే సిక్స్ are seven times తిరుగుతాడండి. అలాగ ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు తిరగడంతో మనకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది లైవ్ చేయాలన్నా. కాకపోతే ఆ ఎదురు చూసేవాళ్ళు నీళ్ళు అవసరం ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. మనం అలాగ అనుకోకూడదు కదా. కాకపోతే ఎప్పుడు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు తప్పదు కొన్ని సందర్భాల్లో. ఎంత మిస్ చేయాలన్నా తప్పట్లేదండి ఈ సౌండ్లు. ఇదిగోండి వేరుశనక్కాయ పప్పులు కొద్దిగా, ఉప్పు కొద్దిగా, పుట్నాలు అంటే తినే శనగలు అంటామండి మేము. ఈ పుట్నాలు కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసానండి చట్నీకి, గ్రీన్ గ్రీన్ చట్నీ లాగా, అంటే మరీ ఎక్కువ వేయకుండా. అదిగోండి పక్కన ఉంది కదా కొత్తిమీర, అది వేసానండి. మంచి టేస్ట్ ఉంటుందండి కొత్తిమీర వేస్తే. పుదీనా ఉన్నా కానీ వేసుకోవచ్చండి. ఒక నాలుగు ఆకులు వేసామనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది. పోపు పెట్టేసుకున్నామంటే చట్నీ సూపర్గా ఉంటుందండి. పోపు పెట్టకపోయినా పర్లేదు, ఒక్కొక్కసారి పోపు కూడా పెట్టాను నేను, అలాగ వేసేస్తాను చట్నీకి. ఇదిగోండి ఇలాగుంటుందండి ప్రతిరోజు దినచర్య. ఈరోజు మధ్యాహ్నం మా ఆడపడుచు వాళ్ళు వచ్చారండి. అంటే సండే కదా, మా వారికి నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, పలకరించిపోదామని అప్పుడప్పుడు వస్తారండి. పక్కనే విలేజ్, తిరుపతి పక్కన. సుజాత లైవ్లో వస్తుంటుంది కదండి, వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. ఇంక వాళ్ళకి నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ వీడియో తీయలేదు నేను, అమ్మాయే చేసింది నాన్ వెజ్. ఇదిగోండి పప్పు కొద్దిగా చింతపండు అండి. ఇలా వేపి పప్పు చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా చేసుంటే ఓకే, చేయలేదంటే ఆనియన్స్, మెంతులు కొద్దిగా, మరి ఆనియన్స్ అంటే తెలుసు కదా, ఎర్రగడ్డలు కొంచెం నాకంటే అలవాటుకు వచ్చేస్తుంది, సారీ అండి. ఎర్రగడ్డలు ఎండుమిర్చి, జీలకర్ర కొద్దిగా, మెంతులు కొద్దిగా వేపేసి పప్పు ఎండుమిర్చి వేపుకొని కొద్దిగా చింతపండు వేసి ఉడకబెట్టేసేయడం అండి. మూడు వెయిట్లు పోనిచ్చిన తర్వాత దింపి మెదిపేసుకోవడం. ఇంకా పోపు పెట్టడం అంటూ ఏముండదు, అందులో ఆవాలు అవంతా ఏం వేయాల్సిన అవసరం లేదు. దానికి కాంబినేషను డీప్ ఫ్రైగా దొండకాయ చేస్తున్నామండి. దాంట్లో కొద్దిగా పిండి కలిపి ప్రిపేర్ చేసి మా అబ్బాయి చేస్తున్నాడు. ఈరోజు బాగా హెల్ప్ చేశాడండి అబ్బాయి. అదిగోండి బ మైదా బజ్జీలు వేద్దాము అంటే బోండాల్లాగా వేద్దామని మైదా పిండి కలిపానండి. అటుపక్క మినప్పిండి ఉండింది ఫ్రిడ్జ్లో, అది డీ ఫ్రిడ్జ్లో పెట్టాను, గట్టి పడిపోయిందండి. బయట తీసి పెట్టిన అది గడ్డగా ఉంది, కరగలే. అది తీసి చూస్తున్నా. ఇదైతే పప్పు దొండకాయ డీప్ ఫ్రై అయిపోయిందండి. అందులో వేరుశనగకాయ పప్పులు, కరివేపాకు అవంతా మిక్స్ చేసుకొని వేసాడండి. మా అబ్బాయి చేసిన వంట అండి ఇది, దొండకాయ డీప్ ఫ్రై. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్.